Hello guys, welcome to Nayaniha's vlogs. ఇవాళ అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పెసర్లతో గారెలండి. పెసర్లతో గారెలు చాలా బాగుంటాయి. టూ గ్లాస్ పెసర్లు తీసేసుకొని నైట్ అంతా నానబెట్టేశాను. మార్నింగ్ అయితే దీన్ని మనం మంచిగా వాటర్ అన్నీ స్ట్రెయిన్ చేసేయాలి. ఒక స్ట్రైనర్ తీసుకొని దాంట్లో వేసేస్తే వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోతాయి. వాటర్ అవసరం లేదు మనకి, ఇంకా అవి బాగా నానాయి కాబట్టి. ఈ సమ్మర్లో మనము పెసర్ల గారెలు, పెసర్తో కూడిన ఏ వస్తువులైనా తిన్నా మనకి చాలా చలవ చేస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. వీడియో అయితే కంప్లీట్గా చూసేయండి, స్కిప్ చేయకుండా. ఇలా వాటర్ అన్నీ తీసేసిన తర్వాత ఒక టీ గ్లాస్ అన్ని పెసర్లు అయితే పక్కన పెట్టేసుకుందాము. మిగతా అయితే మనం జార్లో వేసేసుకొని మంచిగా పేస్ట్ లాగా చేసేయండి. పేస్ట్ లాగా చేసిన తర్వాత అలా బౌల్లో వేసేసుకోండి. వేసిన తర్వాత ఇంతకుముందు మనం తీసి పెట్టిన పెసర్లని మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసి మళ్ళీ అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పక్కన పెట్టిన పెసర్లని కచ్చాపచ్చాగా ఎందుకు చేయాలంటే మంచి క్రిస్పీగా వస్తాయి మన పెసర గారెలు అనేవి. నెక్స్ట్ మనము ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకో, జీలకర్ర, సాల్ట్ కూడా వేసుకొని అది కూడా ఫైన్గా పేస్ట్ చేసేయాలి. దాన్ని కూడా మనము అదే బౌల్లోకి వేసేసి సాల్ట్ వేసేసుకొని మంచిగా అంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దాంట్లోకి మనం టొమాటో చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో టొమాటో చట్నీ ఎలా చేసేయాలో చూసేద్దాము. మా మమ్మీ అయితే ఇలాగే చేస్తుంది. మా అమ్మ చేసిన టొమాటో చట్నీ నేను కూడా ట్రై చేస్తున్నాను. సో మీరు కూడా చూసేయండి. దీనికైతే మనం ఫస్ట్ టొమాటోలు, పచ్చిమిర్చిలు మంచిగా నీట్గా వాష్ చేసుకొని టొమాటోలు కట్ చేసి పెట్టేసుకుందాము. నెక్స్ట్ అయితే మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్లోకి మనము పల్లీలు మంచిగా దూరగా వేయించుకోవాలి. అలా దూరగా వేగిన పల్లీలలో మనము నువ్వులు కూడా వేసేసి అవి చిటపటలాడించిన దాకా ఉంచేసి ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లోకి మనం ఆయిల్ తీసుకొని పచ్చిమిర్చిని దోరగా వేయించాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత దాన్ని కూడా మనం అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ టొమాటో చట్నీ అయితే మనము ఫీవర్ వచ్చినప్పుడు పిల్లలకి కానీ పెద్దలకి కానీ నోరు అనేది టేస్ట్గా ఉండదు కదండి, ఏది తిన్నా చేదుగా అనిపిస్తుంది కదా. అలాంటి టైంలో కూడా మనం ఈ టొమాటో చట్నీ చేసుకొని తినడం వల్ల ఏంటంటే మన నోరుకి అనేది ఒక టేస్ట్ అనేది వస్తుంది. పిల్లలకైతే ఎస్పెషల్లీ, మా పిల్లలైతే అలాగే వాళ్ళకి ఫీవర్ వచ్చినప్పుడు, వాళ్ళకి హెల్త్ సిక్గా ఉన్నప్పుడు ఈ టొమాటో చట్నీ చేసి పెడతాను, చాలా ఇష్టంగా తింటారు. సో మీరు ట్రై చేయండి గాయస్. ఈ టమాటాలు ఇప్పుడు మనం మగ్గేలోపు మిక్సీ జార్లోకి వేయించిన పల్లీలు, నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లి అలాగే సాల్ట్ కూడా వేసి ఫైన్ పేస్ట్ చేసేయండి. ఆ తర్వాత టమాటాలు మగ్గుతాయి కదా, మగ్గిన ఆ టమాటాలని కూడా అదే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ అయితే పట్టేద్దాము.
దీంట్లోకి మనము చింతపండు కూడా వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను, అంత పుల్లగా అవసరం లేదు. నేను ప్రజెంట్ టిఫిన్లోకి చేస్తున్నాను కాబట్టి నాకు పుల్లగా వద్దని నేను స్కిప్ చేసినాను. మీకు కావాలి అనుకుంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసి మంచిగా ఆ గుజ్జుని కూడా ఈ మిక్సీ పట్టేటప్పుడు వేసేస్తే టేస్టీగా ఉంటుంది. ఇలా పేస్ట్ చేసిన దీంట్లోకి పోసుకి వేసేసుకుందాము. అదే ప్యాన్లోకి మనం ఆయిల్ తీసేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, చిటికెడు పసుపు వేసి మంచిగా స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ వచ్చిన తర్వాత మనమైతే తీసేసి ఆయిల్ని అదే మిక్సీ జార్లో ఉంచేసాను. నేనైతే ఇంకా బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేయలేదు. టిఫిన్ ఎలాగో తింటారు కదా, అప్పుడు అయిపోతుంది. సో అందుకే నేను ట్రాన్స్ఫర్ చేయలేదు. ఇప్పుడైతే మనము పక్కన పెట్టిన గారెల మిశ్రమాన్ని ఇప్పుడు మనము గారెలు వేసేద్దాము. ప్యాన్ తీసేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని తమలపాకు మీద ఆయిల్ వాటర్ అనేది పెట్టేసి ఆ పిండి తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా ఒత్తుకుంటూ ఆయిల్లో వేసేయడమే. చాలా బాగా ఉంటుంది టేస్ట్ అయితే. వీడియో అయితే కంప్లీట్గా చూసేయండి. అలాగే ఇప్పుడు మనం ఇదంతా ప్రాసెస్ మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. అలా అయితే మనకి లోపల పైన బాగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల అయితే పైన అంతా మాడిపోతుంది, ఏమో సరిగ్గా ఉడకదనమాట. సో మీడియం ఫ్లేమ్లో ఇలా చేస్తూ ఉండాలి. ఇలా మనం తమలపాకు మీద చేస్తే ఏంటంటే మంచిగా షేప్ వస్తుంది. అలా కాకుండా మనం ఫింగర్స్తో బాగా వచ్చిన వాళ్ళైతే ఫింగర్స్తోనే చేసి వేసేస్తుంటారు. సో మీకు ఎలా ఈజీగా ఉంటే అలాగైతే చేసేయండి. ఇలా మనము ఆయిల్లో గారెల పిండి వేయగానే బబుల్స్ చాలా వస్తున్నాయి కదా, ఇలా బబుల్స్ కొంచెం రావడం తగ్గింది అంటే మనకి గారెలు బాగా ఉడికాయని అర్థము. ఈ టిప్ మీరు కూడా ఫాలో అవ్వండి గాయస్. ఆల్రెడీ గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి ఇవి పచ్చిగా ఉన్నాయని ఏమనుకోకండి, పచ్చిగా ఏముండవు, లోపల చాలా బాగా ఉడికిపోతాయి. అలాగే పెట్టేసామంటే చాలా నల్లగా మాడిపోయి టేస్ట్ అంతగా బాగోదు. ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఉంచేసి తీసేయాలి. ఈ కలర్లో వచ్చాయి అంటే మనకి లోపల కూడా మిశ్రమం బాగా ఉడికిందని అర్థము. సో ఇలా కంప్లీట్గా మనం పిండినైతే వేసేసుకోవాలి. తర్వాత చూడండి ఎంత బాగా ఉడికాయో, చాలా బాగుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు ఈ గారెలు అనేటివి. సమ్మర్లో చాలా మంచిగా ఉంటుంది, చాలా చలవ చేస్తుంది. ఈ టొమాటో చట్నీతో ఈ గారెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ అయితే చెయ్యండి మీకు ఎలా అనిపించిందో. సో ఇదండి మన వీడియో. మరిన్ని వీడియోస్ కోసం stay tune to Nayaniha's vlogs. Thank.